ఆగండాయా, సాయి సంతకాలు పెట్టుకోండి.
నరసింహ, నువ్వు మీ అమ్మని కాపాడుతావని, నీ చెల్లెల్ని కాపాడుతావని నాకు తెలుసు. కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశపారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి. అదే ముఖ్యం. నరసింహ, కాస్త ఆగు. నేను బతికిన ఇంట్లో కాసేపు కూర్చుని వచ్చేస్తాను.
ఏమండి, ఏమండి, ఏమిటిది చిన్నపిల్లలు ఇక్కడ కూర్చుని? లేవండి, వెళదాం. ఏమండి, ఏమండి?
వెళ్ళి అమ్మను కాస్త ఓదార్చు. వెళ్ళి.
ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలాగమ్మా? చెల్లి పెళ్లి గురించే కానీ ఆలోచన, దిగులు పడకు, నేనున్నాను.
నరసింహ, ఎవరికి తెలియకుండా మీ మావయ్య కొడుక్కి హడావుడిగా పెళ్లి చేస్తున్నారు.
వీళ్ళనెవరా లోపల రానిచ్చింది? ఊళ్ళో పెళ్లి కుక్కలాడవిడనట్టు ఊరంతా వచ్చి అక్షంతలు వేయడానికి ఇక్కడ చోట్లేదు. అందరిని బయటికి వెళ్ళమను.
తప్పుకోరా. ఏమయ్యా, ఈ ఇంట్లో మీ అన్నయ్య గారి కర్మ జరిగి వారం కూడా కాలేదు, ఇంతలోనే ఆయన ఇంట్లోనే మీరు పెళ్లి జరిపిస్తున్నారే, ఇదేం న్యాయమయ్యా?
ఏంటి ఆయన ఇల్లా? పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఇది నా ఇల్లయ్యా. అయినా సంవత్సరం కింద దాకా ఆగడానికి నేను ఏమన్నా తోడపుట్టిన తమ్మున్నా? వెళ్ళి పని చూసుకుంటా పడే.
నీ కొడుక్కి అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని వేరే అమ్మాయిని కట్టబెట్టావే, ఈ ఊళ్ళో ఇంకెవరు నిన్ను అడిగేవాళ్లే లేరనుకుంటున్నావా?
నిజమేనయ్యా, నిజమే, నా చెల్లెలు కూతుర్నే నా కొడుకు నిశ్చయం చేసుకున్నాం. ఎప్పుడు? వాళ్ళకి ఆస్తి ఉన్నప్పుడు. ఇప్పుడే ఉందయ్యా. ఇవాళ నేను పేదింటి నుంచి పిల్లని తెచ్చుకుంటే రేపు నా పిల్లని ఎవడు అడుగుతాడు? ఇంకో పేదాడు వచ్చి అడుగుతాడు. ఆస్తి లేని చోట వెయ్యమనడానికి నేనేం వెర్రి వెధవను కాదు.
ఏయ్, నీకెంత ఆస్తున్నా చివరి దాకా రక్త సంబంధమైన తోడుండేది. నీ తోడబుట్టిన చెల్లెలు పైగా భర్తను పోగొట్టుకుని ఈ స్థితిలో ఉంది. నీకు కాస్త ఆస్తి వచ్చేసరికి అది కూడా తెలియకుండా పోయిందా?
అనవసరంగా మాట్లాడద్దు. తాళి కట్టిన వాడిని నేను, నా ఇష్టం. ఆ రోజు అమ్మాయితో నిశ్చితార్థానికి ఒప్పుకుంది ఊరికే కాదు. ఆ పెద్ద మనిషికి ఊళ్ళో పలుకుబడి ఎక్కువ. నేను రాజకీయాల్లో పెరగాలంటే నాకు పలుకుబడి అండా కావాలి, అందుకే ఒప్పుకున్నాను. ఆ పెద్ద మనిషి చచ్చిపోయాక ఆ పలుకుబడి ఎన్నాళ్ళు చెల్లుబడి అవుతుందయ్యా? డబ్బుంటే పలుకుబడి అదే వస్తుంది. అందుకే సంబంధం మార్చుకున్నాను. నేనేం అమ్మాయి మీద మోతుబడి నిశ్చితార్థానికి ఒప్పుకోలేదు.
వెయ్యి ఉండొచ్చయ్యా. ఈ ఊళ్ళో పెళ్ళంటూ జరిగితే మన ఊరి సంప్రదాయ ప్రకారం ఆ భగవంతుడి సన్నిధానంలో పిల్లని పిల్లవాణ్ణి ఇష్టమేనని అడిగి ఆ తర్వాత కదా పెళ్లి చేయాల్సింది. మీ ఇష్టానికి మీ ఇంట్లో చేసుకుంటే ఎట్లా?
ఇంకెన్నాళ్ళయ్యా? ఇంకెన్నాళ్ళని?
నువ్వు ఊరుకో బావా, వేళ్ళతో ఏంటి అనవసరంగా మాటలు. ఇదిగో చూడండి, ఈ ఊరికి పెద్ద మనుషులు మేము చెప్పిందే చట్టం. మీ కట్టుబాటు మమ్మల్ని ఏం చేయలేవు. తోడబుట్టిన చెల్లెలే నోరు మూసుకుంది.
చల్లగా ఉండమ్మా.
ఇంకేముందా? వదిన ఆశీర్వదిస్తే అందరూ కలిసి భోజనం చేసేయాలండి. రేయ్, నోరార మాట్లాడినోడికి కడుపార భోజనం పెట్టి పంపించు.
ఏయ్, నీ తిండి తినడానికి మేమేమంత దిగజారిపోలేదు. రండి వెళ్దాం. రా నరసింహ.
పోండి, తినకపోతే పోండి, మీరు తినకపోతే ఇంకెవరు తింటాం లేరా?
రామా, ఏంటి ఎంత లేటుగా వచ్చావు? ఇది అర్జెంట్ పెళ్లి కదా, ముహూర్తం టైం దాటిపోతుందని అందరూ అంటేను నువ్వు వచ్చే ముందే తాళి కట్టాడు.
నీకిష్టం లేకపోయినా కూడా పెద్దవాళ్ళు చెప్పారు కదా నీ పెళ్లి ఒప్పుకున్నావు కదా. నీలాంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు కనుకనే ఈ మగాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు. నువ్వు ఒక మగాడివి, షేమ్ ఆన్ you. ఇంత అత్యవసరంగా నీ జీవితం గురించి ఆలోచించుకున్నావే, నా గురించి ఆలోచించావా?
పిచ్చిదానా, ఇంకా నరసింహాన్నే తలుచుకుంటున్నావా?
ఏంటమ్మా నువ్వు విదేశాల నుంచి పెళ్లి కొడుకులు తీస్తాను.
ఎందుకని నేను దూరం వెళ్తాను? ఫారినర్స్ లాగా కొడుకు పెట్టున్నారు చూడండి, ఆ కలర్ చూడండి.
నువ్వుండు, నువ్వు అనమ్మా, 1000 మంది నీ ముందు ఉంచుతాను.
6000 మందినైనా తేవచ్చు, కానీ నరసింహం లాంటి ఒక మగాడిని తీసుకురాగలరా మీరు? నేను జీవిస్తే అది నరసింహంతోనే. నన్ను మార్చడం ఎవరి వల్ల కాదు. Anyway, as a brother, congrats.
ఏంటమ్మా ఇది, పసిపిల్లల ఏడుస్తూ కూర్చున్నావు? పసిపిల్లల ఏంటి, పసిపిల్లవేగా, తిను. అమ్మేదో వయసు అయిపోయింది ఏడుస్తుంది అనుకుంటే నువ్వు కూడా వాడాడవాలమ్మా. నీలాంటి అమ్మాయి దక్కలేదని, నీలాంటి అమ్మాయిని భారీగా చేసుకోలేకపోయేందుకు వాడాడవాలి, నువ్వెందుకు ఏడుస్తావు? ఇందా తిను. డబ్బేంటి, డబ్బేంటమ్మా పెద్ద, మనం చూడండి డబ్బా. నువ్వు చూడు, నీ పెళ్ళేదు, మా నాన్నగారు ఉంటే ఎలా చేసేవారు, అంతకన్నా జామ్ జామ్ అని చేయలేదు నా పేరు. చూడు, ఇందా తినమ్మా. వాడేంటి, వాడేంటమ్మా పెళ్లి కొడుకు? వాడికన్నా ఓ మంచి పెళ్లి కొడుకుని, వాడికన్నా చదువుకున్న వాడిని, వాడికన్నా గుణవంతుణ్ణి, వాడికన్నా చాలా అందమైన పెళ్లి కొడుకుని, నీ మనసుకు నచ్చిన మనసుకు నచ్చిన పెళ్లి కొడుకు. అది కుదరదమ్మా.
వద్దురా బాబు, వద్దు. అమ్మా ఏడవద్దమ్మా, ఏడవద్దు. ఒరే, అందరినీ ఓదార్చే నువ్వే ఇలా ఏడిస్తే ఎలారా? చూడు, మనకు భగవంతుడు ఉన్నాడురా. అమ్మా ఏడవద్దమ్మా, నా తల్లి కదూ. అమ్మా ఇదిగో తినిపించు.
తినమ్మా,
తినమ్మా.
This stone is 100% good. I agree with you. Real fine. Exactly, this is grindstone. Congratulations.
Thank you. Sir, they are confirming it's exactly 100% granite.
తెల్లలు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారు, మనకి ఎందుకు గోల, తెలుగులో మాట్లాడు.
ఖచ్చితంగా అది గ్రానైట్ రాయని అంటున్నారు.
మెరిసిపోతుంటే అనుమానం వచ్చే రాయిని తీసుకొచ్చా.
మొదలు పెట్టావా నీ పారంపర్య బుద్ధి?
నువ్వు మీ అన్నయ్యలాగే తేరగా ఇచ్చావో తర్వాత ఆస్తి నీ దగ్గర నుంచి మేం పంచుకోవాల్సి ఉంటుంది.
పిచ్చి సన్నాసులారా, ఆడు చూపించింది నన్ను గుండ్రా అనుకుంటున్నారా? గ్రానైట్ రాయరా.
అయితే ఏంటి?
అయితే ఏంటా? అంతేరా, చెట్టు కింద కూర్చుని మూడు ముక్కలు ఆడుకున్నాడు, గ్రెనైట్ గురించి ఏం తెలుస్తుంది? సంతోషించాలి, పదండి.
Thank you.
వారి సవటల్లారా, ఆ నరసింహం గారి దగ్గర పెద్ద గ్రెనైట్ పర్వతం ఉంది. అది గ్రెనైట్ పర్వతం నాకు తెలిసిందా, మన ఆస్తి మొత్తానే కాదు చుట్టుపక్కల 18 వాళ్ళు కొని అవతల పారేస్తాడు. అంత గొప్ప విషయాన్ని ఆడికి చెప్పకుండా మనకు చెప్పాడు కదా, అందుకే ఆడికి ఇచ్చాను. నేనేం వృధాగా తగలట్లేదురా పిచ్చిన పుత్రులారా. టెంపరీగా నోరుకి తాళం వేశాను, అర్థమైందా?
సరే, నీకు చెప్పాడు, ఏం చేయబోతున్నావు?
ఏం చేయబోతున్నా? అన్నయ్య ఫోటో ఉండాలి, ఏమైందిరా?
నువ్వేగా తీసి అవతల పారేమన్నా, పారేశాను.
తీసుకో, తగిలిచ్చు.
ఎందుకన్నా?
పెద్ద మనుషుల ఫోటో అంటే అంతే, పని జరగాలంటే హాల్లో ఉండాలి, పని అయిపోయిందా తీసి అవతల పారేయాలి. ఏంటో తలుచుకుంటే కడుపు తడుక్కు.
ఏడవట్ల యాక్టింగ్ మొదలెట్టాను పిచ్చినా పుత్రరా. 2-3 రాత్రుల నుంచి అన్నయ్య కల్లోకి వచ్చి నా చంప మీద పడేయాలి పడేయాలమని కొడుతున్నాడు.
ఏమిటిది?
రేణు నా తమ్ముడు అంటరా, కాకపోయినా నిన్ను అలా చూసుకున్నాను రా, కన్న బిడ్డలా చూసుకున్నాను కదంట్రా. అట్లాంటిది నా సొంత బిడ్డల్ని చెట్లమ్మట చాలమ్మట వదిలేస్తావంటరా. నువ్వు మనిషివేనా అని నా పీక నొక్కేస్తున్నాడు వదినా.
ఇది నీ మనోభ్రాంతి అయి ఉంటుంది.
అయ్యో భ్రాంతి కాదు, విస్కీ కాదు వదినా, నా మాట నమ్ము వదినా. దయచేసి ఇంటికి రా వదినా. అలా నువ్వు మీరు రాకపోతే నేను చచ్చిపోతాను వదినా. అయ్యో అన్నయ్య కల్లో భయపెట్టి చంపేస్తున్నాడు వదినా. ఈ ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాను. అయినా మీ ఆస్తి మీకు రాసివ్వడా నేనేమని కుక్కని? ఇది మీ ఆస్తి. ఇది చూడు నరసింహ, ఇవాళ మీరు ఇంటికి రావక్కర్లేదు. రేపు మేము రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఆస్తి మొత్తం మీ పేరుతో రిజిస్టర్ చేయించేస్తాను. ఆ తర్వాత రండి. నా మాట నమ్ము నరసింహ.
నేను చెప్పానా మీ నాన్నగారు మనకెప్పుడు ఏ కష్టం రానివ్వరని. మీ బాబాయిని ఎలా మార్చారు చూడు.
అది కాదమ్మా.
వద్దు బాబు, మీ నాన్నే తన కల్లోకి వచ్చి చెప్పిన తర్వాత మనం ఇక్కడుండి కష్టపడాల్సిన అవసరం ఏముంది? మనం మన ఇంటికి వెళ్ళడమే మంచిదని నాకు అనిపిస్తుంది కదయ్యా.
ముందు మీ నాన్న నీ కల్లోకి వచ్చి చెప్పని, తర్వాత చూద్దాం.
కరెక్ట్.
ఏంటా కరెక్ట్? పరా నరసింహ, ఇంతకంటే నీ మంచి నీకు దొరకలేదా? నరసింహ నన్ను నమ్మవా? నేను నీ బాబాయినయ్యా, ఈ వంశానికి మిగిలిన చిట్ట చివరి బాబాయిని. నేను చేసిన తప్పులన్నిటికీ ఇదిగో నా చెప్పుతాను కొట్టు. వద్దురే, నువ్వు మంచోడి కొట్టవు, నేనే కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటా.
ఏమిటిది ఆపు?
మరేంటో నమ్మని చెప్పు, లేకపోతే చచ్చేదాకా చెప్పుతో కొట్టుకుంటూనే ఉంటా.
ఏమండి, ఏమండి?
ఊరుకోవయ్యా నువ్వు.
చెప్పు కొత్తదా?
ఇప్పుడు అదంత ముఖ్యమా? నరసింహ దయచేసి నన్ను నమ్ము బాబు.
మా అమ్మకి ఏదైతే ఇష్టమో అదే నాకు ఇష్టం.
చాలా సంతోషం వదినా. రేపే ఈ ఆస్తి మొత్తం మీ పేరుతో రిజిస్టర్ చేయించేస్తాను. వెళ్ళొస్తానమ్మా. నరసింహ, ఈ స్థలం నువ్వు ఉంచుకుని ఏం చేస్తావు? నా పేరును రిజిస్టర్ చేసి ఇచ్చేయకూడదు. ఈ స్థలం ఉంచుకుని నేను ఏం చేస్తాను అనుకుంటున్నావు పిచ్చోడా? మా అన్నయ్యకి నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఈ స్థలంలో సమాధి కట్టి దానిపైన ఒక గుడి కట్టి కొండ చుట్టూ రోజు ప్రదర్శనలు చేస్తూ ఈ జీవితాన్ని గడిపేస్తాను. రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకుందామా?
ఏమిటే లొడలొడ మాట్లాడతావు పార్టీ కాకుండా?
వచ్చేస్తారు సార్, మా వాళ్ళ ట్రాక్టర్ కి కొంచెం పికప్ తక్కువ.
మనలాగా ఏమైనా బెంజ్ కార్లో వస్తున్నారా? ట్రాక్టర్లో రావాలి. రోడ్డు ఘోరం, ట్రాక్టర్ ఘోరం.
అంతకన్నా ఆడి పక్కన ఉంటారే ఇద్దరు నేల టికెట్ గాళ్ళు, వాళ్ళు మరీ ఘోరం రా.
ఇక మెయిన్ రోడ్లో వెళ్ళటం కుదరదు, వెనక్కి తిప్పి అడ్డదారులు పోనే.
రిజిస్టర్ గారు ఇంకా అరగంటే ఉంటారు చెప్తున్నా.
అవును, రావడం మాత్రం గంటల కొద్ది లేట్ గా రండి, పోవటం మాత్రం కరెక్ట్ గా పోండి.
ఏమైందయ్యా?
బేరింగ్ కట్ అయిందండి, రెడీ అవడానికి ఇంకో అరగంట అవుద్ది.
ఎక్కడమే బాగలేదే.